hyderabad లోయర్ ట్యాంక్ బండ్లోని బాల హనుమాన్ ఆలయంలో hanuman jayanthi ఉత్సవాలు ఘనంగా జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఆలయ పరిసరాలను కాషాయ తోరణాలతో అలంకరించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు, స్థానికులు hanuman jayanthi పూజలో పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆంజనేయుడు ఇక్కడ బాలాంజనేయుడుగా వెలిశాడు స్వయంభు. మన ఆలయము చరిత్ర రెండు వందల సంవత్సరాలను మొదలు ఇక్కడ ఆంజనేయ స్వామి ఇక్కడ స్వయంగా వెలిస వెళ్ళడం జరిగింది. ఆంజనేయ స్వామి ఇక్కడ విశేషంగా బాలులు ఎక్కువ వస్తారు. ఇక్కడ మన ఆలయంలో శిశువులకు అనగా పుట్టినటువంటి చిన్న పిల్లలకు ఇక్కడ శాంతి పూజలు జరిపించడం చాలా విశేషం. ప్రతి ఒక్కరు కూడా భక్తులు చాలా విశేషంగా వచ్చి తమ తమ కోరికలు నెరవేరుతుంటాయి. తమ యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఆంజనేయ స్వామి కోరికలు కూడా నెరవేరుస్తుంటారు. అందరూ కూడా భక్తులందరూ కూడా విశేషంగా hanuman jayanthi మహోత్సవంలో ఐదు రోజులు ఉత్సవాలు ఇక్కడ మన ఆలయంలో జరుగుతాయి. విశేషంగా అన్నదానం జరుగుతుంది. ఆరో రోజు ఫస్ట్ కుంభాభిషేకం ఉంటుంది. ఫస్ట్.
సిటీ విజన్ ప్రేక్షకులందరికీ hanuman jayanthi శుభాకాంక్షలు. మరి hanuman jayanthi సందర్భంగా సిటీ విజన్ స్పెషల్ కార్యక్రమం అండి, స్పెషల్ ప్రోగ్రాం నిర్వహించబడింది. మరి ఈరోజు ఈ స్పెషల్ ప్రోగ్రాంలో మనమున్నాము లోయర్ ట్యాంక్ బండ్ కవాడిగూడలో ఉన్న బాల హనుమాన్ టెంపుల్. రెండు వందల రెండు వందల సంవత్సరాలుగా ఈ గుడి ఇక్కడ ఉందండి. మరి ఈ గుడి ప్రాముఖ్యత ఏంటో, మరి ఈ గుడి ఏ విధంగా నిర్వహించబడిందో తెలుసుకుందాం రండి. మరి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బాల హనుమాన్ ఫౌండర్ ఉన్నారు మనతో పాటు. మరి వారి మాటలు తెలుసుకుందాము ఈ గుడి విశిష్టత గురించి. సార్ నమస్కారం అండి.
నేను కాదు ఫౌండర్, మా పెద్దలు, మా నాన్నగారు వాళ్ళంతా అప్పుడు అప్పటి నుంచి ఇది వాళ్ళు రజాకార్ టైం నుంచి వాళ్ళు చేశారు దీన్ని డెవలప్మెంట్. ఆ తర్వాత తదంతరం మేము చూస్తున్నాము. మంచి చెడ్డ భగవంతుని ఆశీస్సులో బాగా మా ఫ్యామిలీ అంతా బాగుంది. ఆ బాలాంజనేయ తరఫున అందరం మంచిగా ఉండాలని, మొత్తం కవాడిగూడ ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ భగవంతునికి ప్రార్థిస్తున్నాను.
చాలా సంతోషం సార్. మరి ఎన్ని సంవత్సరాలుగా ఈ గుడి ఉందో చెప్తారా?
ఎన్ని సంవత్సరాలు అంటే ఇది పూర్వీకుల నుంచి ఉన్నది. ఇది మా ఇప్పుడు ఆ పంతులు కూడా లేకుండే, మా నేను లేకుంటే నేను పుట్టక ముందు నుంచి ఉన్నది. నేను చిన్నప్పటి నుంచి చెడ్డీ లేపిస్తున్నాను మీద హరికథలు బుర్రకథలు చెప్పుకుంటూ ఇక్కడ మా పేరెంట్స్ అందరు ఇక్కడ ఉంటుండే. మళ్ళీ అప్పటి నుండే కమిటీ ఉండే, అప్పుడు ఒకటి ఆ కమిటీ మెంబర్స్ అందరూ సీనియర్స్ అందరూ ఎక్స్ ఇదైపోయినారు. ఇప్పుడు మేము కూడా మాకు కూడా సెవెంటీ ఇయర్స్ వెళ్ళిపోయినాయి. ఇక భగవంతుని ఆశీస్సులు అంతే, ఆరోగ్యంగా ఉన్నాం అంతే గొప్ప.
చాలా సంతోషం సార్. మరి మా సిటీ విజన్ ప్రేక్షకులందరికీ ఒక్కసారి hanuman jayanthi శుభాకాంక్షలు.
అందరికీ సిటీ టీవీ కేబుల్ వారికి అందరికీ శుభాకాంక్షలు.
hanuman jayanthi.
hanuman jayanthi సందర్భంగా అందరూ కూడా హనుమంతుని ఆశీస్సులు అందరికీ పొందాలి, హనుమంతుని ఇది కృప అందరికి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మరి చూసారు కదండి, ఈ బాల హనుమాన్ గుడిలో ఏం చక్కగా పూజలు ఎంతో ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఇక్కడ hanuman jayanthi ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడికి ఈ విశిష్టత గురించి తెలుసుకున్నారు కదా. మరి మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ గుడికి వచ్చేసి హనుమంతుడి మరి ఆశీర్వాదం తీసుకోవడం తీసుకోవాల్సింది కోరుతున్నామండి. మరి ఖచ్చితంగా ఈ గుడికి రా రావాల్సిందిగా కోరుతున్నాము. మరోసారి సిటీ విజన్ ప్రేక్షకులందరికీ hanuman jayanthi శుభాకాంక్షలు.